థ్యాంక్ యూ మీడియా వారికి ఇక్కడికి వచ్చినటువంటి ఆల్ యాక్టర్స్ అండ్ డైరెక్టర్ అండ్ యాక్ట్రెసెస్ అండ్ మా అమ్మాయి నిహారిక మా ఆత్మీయుడు ఫణి సో మీ అందరికీ చాలా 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 బిగ్ కంగ్రాచులేషన్స్ వంశీ నువ్వేం ఫీల్ అవ్వకు నేను ఇవాళ ఫినిష్ చేసాను సినిమా ఫ్రెష్గా ఉన్నారు మీ ఎక్కువ ఫ్రెష్గా నా ఫ్రైన్లో ఉంది అంటే మొదట ఈ సినిమా నేను స్టార్ట్ చేసినప్పుడు పని నుంచి ఒక ఇట్లా ఏదో ఒక సినిమా ఉంది బాగుంటుంది అన్నారు తర్వాత నిహార కూడా నేను విన్నాను అన్నప్పుడు సరే విన్నాను నాకు ఏదైతే వంశీ ఆ రోజు మా ఇంటి దగ్గర అప్పుడు ఒక ప్లేస్ ఒకటి ఉన్నారు కూర్చోబెట్టి చెప్పాడు ఎక్కువసే చెప్పలేదు వన్ అండ్ హాఫ్ అవర్ లోపే చెప్పేసినట్టు నువ్వు అంతే లే ఎక్కువ టైం తీసుకురావు జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ కబుర్లు చెప్పుకున్నాం కానీ వన్ అండ్ హాఫ్ అవర్ నెరేషన్ మాత్రం యాజ్టిగా తను ఏదైతే చెప్పాడో ఆన్ స్క్రీన్ అదే చేశాడు ఒక్క అంటే ఇంక రకంగా చెప్పాలంటే ఒక ఉన్నదానికన్నా చాలా బెటర్గా చూపించాడు నేను ఎక్స్పెక్ట్ దానికి చాలా బాగుంది అండ్ ఫోటోగ్రఫీ చెప్పకర్లేదు అద్భుతం ఎడిటింగ్ బాగుంది అండ్ మా విజయ్ ఫైట్ మాస్టర్ మొట్ట ఫస్ట్ టైము విజయ్ మామూలుగా కమర్షియల్ సినిమాలని ఫైట్స్ చాలా చేసాడు చాలా పేరున్న మాస్టర్ అతను కానీ ఈ సినిమాలో వీళ్ళందరూ కొట్టుకుంటుంటారు ఇంటర్వ్యూల్ సీన్ అది అంటే అది ఒక మాస్టర్ పీస్ అది ఎక్కడా కూడా సినిమాటిక్గా లేదు అందుకని విజయ్ అని చెప్పింది ఫస్ట్ టైము యాక్షన్ పార్ డైరెక్ట్ చేసావు ఇప్పుడు హీరోలను బట్టి నువ్వు వెళ్ళాలి బట్ కథను బట్టి వెళ్ళవచ్చు చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా గురించి ఏం చెప్పాలన్నా నాకు తక్కువే అనిపిస్తుంది ఎందుకంటే ఇది ఇప్పుడే చూశాను కాబట్టి ఇంకా నాకు ఫ్రెష్గా ఉంది మెమరీ అవును పొద్దున్న లేకపోతే న్యూయార్క్ తర్వాత చాలా ప్రాబ్లం ఉంటుంది అమ్మాయితోటి యాక్చువల్గా నేను మూడింటిగా చెప్పింది వన్ ఓ క్లాక్ అయ్యింది నువ్వు వచ్చిస్తే అంది నీకేమైనా పని ఉంటుందా నాన్న కొంచెం అనేది లేదు ఇక అన్ని వదులుగా నేను కూడా ఇస్తాను సో మొన్న అదే ఫస్ట్ ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఫస్ట్ బిగినింగ్ అప్ టు గొడవలు పడతారు ఈ ఫ్రెండ్స్ ఇది ఈ రిజర్వేషన్ ముందు అక్కడ తాపేసాను ఈ సినిమా చూడబుద్దిగాలి ఎందుకంటే ఇండియన్ల ట్రావెల్లో నేను ఈ కమ్యూనిటీ ఇష్యూస్ లేకపోతే ఈ కులాల ఇష్యూస్ చూసి చూసి విసుగు వచ్చేసింది అంటే ఈ సొసైటీ ఇంతేమో ఇంకెంతకంటే మార్చలేము అని అనిపించింది కానీ తర్వాత సరే ఇవాళ ఫ్రెష్గా కాఫీ తగ్గుతావు మిగతా సినిమాతో చూశాను వండర్ఫుల్ వంశీ వండర్ఫుల్ సినిమా లెంగ్త్ టూ అండ్ హాఫ్ అవర్స్ కదా టూ అవర్స్ థర్టీ వన్ మినిట్స్ అన్నాడు యాక్చువల్గా వీళ్ళు ఈ ఎంసెట్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా ర్యాంకుల గురించి వెళ్తారు అబ్బాయి ఇడ్లీ అబ్బాయి పేరు ఏం క్యారెక్టర్ పిక్చర్లు ఏం క్యారెక్టర్ రవ్యా ఇడ్లీ మామకాడు అక్కడి నుంచి సినిమా నువ్వు సెకండ్ హాఫ్లో జాతర ముగిసేదాకా అంటే ఇట్ ఇస్ మోర్ దెన్ సెవెంటీ మినిట్స్ ఆఫ్ ఫిలిం అంటే ఆల్మోస్ట్ ఒక ఫుల్ ఫిల్మ్ యాక్చువల్గా చెప్పాలంటే అంత గ్రిప్పింగ్గా ఎలా తీసాడో అంత అద్భుతంగా తీసాడు చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది ఇక ఎలక్షన్స్ అనేది అనే పార్ట్ యాడెడ్గా ఉన్న సినిమాకి ఏమి నష్టం కలిగించలేదని నాకు అనిపించింది అది ప్రజెంట్ ఉన్నటువంటి పొలిటికల్ సినారియం అని చాలా బాగా తీసాడు ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ లేనటువంటి చాలామంది నా ఒక్క ఓటుతో ఏమవుతుంది ఎవరన్నా ఇంకా అని అట్లాగే ఆలోచించి ఎందుకంటే మేము అది ఫేస్ చేసాం అలాంటి మాటలు అందరు మనతోనే ఉంటారు అందరు మనతోనే మీ అన్న మీకన్నా ఎవడన్నా గెలుస్తారు అనేవాడు నాకు ఎందుకో డౌట్ వచ్చేది నేను ఎంపీగా నిలబడ్డాను నర్సాపురం ప్రతి వాటి మీరే కొడతారనేవాడు నాకు కొంచెం భయంగానే ఉండేది డౌట్గా ఉండేది నా డౌటే కరెక్ట్ అయింది గెలవలే థర్డ్ పొజిషన్ వచ్చాను సో ఈ రెండు రాజకీయాలు నేను చూసిన తర్వాత ఆ సినిమాలో మా జనసేన ప్రస్థానం టూ థౌజండ్ నైన్టీన్ దాకా అనుకోవచ్చు మీ సినిమాని అక్కడ దాకా అందుకని నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది అండ్ ఈ ఇష్యూ జరగక ముందు ఈ ఎంసెట్ ఇష్యూ ముందు నుంచి బిగినింగ్ ఒక ఫైవ్ మినిట్స్ క్యారెక్టర్స్ రావటం అదొలాగా అంటే పెద్దగా నేను అట్రాక్ట్ అవ్వలేదు అక్కడి నుంచి ఇలా బాల్యాన్ని తీసారు చూడు ఎక్కడి నుంచి యంగ్ యంగ్స్టర్స్ అయ్యి యూత్ అయ్యి ఆ గొడవ జరగక ముందు వరకు ఇలేరియస్గా చేసే కామెడీ ఇలీరియస్గా ఉంది చాలా అంటే అక్కడున్న ప్రతి వాళ్ళకి నాస్టాలజీ కంటే గతించినటువంటి అంటే మీకన్నా చాలా రెండు జనరేషన్స్ నేను ఐ థింక్ సీనియర్ టూ థౌజండ్ లెవెన్లో చూపిస్తారు కదా మీది క్రికెట్ ధోని అంటు అప్పుడు నేను లైఫ్లో భయంకరంగా దెబ్బతిని అప్పుడే ఆ సినిమా చూసి గేమ్ చూశాను ఒక చిన్న ఒక ఏదో తెలియని ఒక సైపులో సైకలాజికల్ సపోర్ట్ అదే అది అక్కడితో స్టార్ట్ అవుతుంది మీది నాది అక్కడితో నా నా కెరీర్ అక్కడితో ఆపేసాను సో కానీ వీళ్ళందరి విలియమా అతను చర్చి వెళ్తాం ఒక అమ్మాయిని లైన్ వేయటం అమ్మాయిని ముద్దు పెట్టాలని చేయటం ఇంకొక అతను ఎవరు అబ్బాయి వచ్చాడ ఇంకొక అతను రాలేదు కదా అతను వీడియో క్యాసెట్లు తెచ్చిన ఇదే క్యాసెట్లు కదా సీడిఎస్ తెప్పించుకొని అమ్మాయి చూడటం చిన్న బ్లాక్ మెయిలింగ్ ధోరణిలో అవన్నీ చేశారు తర్వాత అబ్బాయి శివ తను కథ స్టార్ట్ చేయటం అతను ఒక ముస్లిం అమ్మాయిని చేసి సిస్టర్ ఉద్ర అంటే కొట్టేస్తే ఏమంటుంది ఏమంటుందండి ఫ్లేమ్స్ అది మాకు లేదు అది గ్రేము అది ఉండేది ఫ్లేమ్స్ ఫ్లేమ్స్కి ఇన్వాల్వ్ అయ్యి అంటే చాలా సరదా సరదా గడిచిపోయింది అంటే మేము కూడా కొన్ని చేసి ఉంటాం కదా ఆ ఏజ్లో మాకు కూడా ఒక వన్ వే ట్రాఫిక్ లవ్స్ వాళ్ళు మా ముఖం చూసేవాళ్ళు కాదు పాడు కాదు వాళ్ళ ద్వారా మేము ఇలా మోగ్గా ఆరాధించేవాళ్ళం వాళ్ళు కాదు ఇప్పటికే నాకు అర్థం కాదు నేనే అంత బ్యాడ్గా ఉండే ఏం కాదు పర్ రీజన్ మీద ఉండేవాడిని ఆ అమ్మాయిలు ఇష్టపడేవాళ్ళు వాడిని చూస్తేనేమో ఈడేంటి వీడు ఇలా ఉన్నాడు ఈడెందుకు ఈ అమ్మాయితో ఇలాగా లవ్ పడిపోయింది అది వాటెవర్ నాకేం లోపం అని ఓన్లీ వల్ల చెప్పే ధైర్యం లేదు వాడికి ఆ ధైర్యం ఉంది అక్కడ వర్కౌట్ అయింది సో బ్రిలియంట్ వంశీ బ్రిలియంట్ అంటే కుర్రలు అందరూ ఇంక్లూడింగ్ గర్ల్స్ నా గర్ల్స్ అందరూ నచ్చారు అందులో విలియము ఒక రకంగా ఆడపిల్లప్పుడు అట్లా ఉండేవాడు మార్చినప్పుడు అంత అడ్వాన్స్గా లేరు ఇప్పుడు అంటే ఒక ఈవెన్ టూ థౌజండ్ లెవెన్ టైంలో టెన్ అంతకన్నా కొంచెం లోకీలో ఉండేవాళ్ళు ఆడపిల్లలు మేము కూడా మొర మొగ్గా వాళ్ళని ఆరాధించేవాళ్ళం గట్టిగానికి తిరిగి చూస్తే పరిగెట్టికి వెళ్ళిపోయేవాళ్ళం అంత టెన్షన్లు ఉంటే బ్యూటిఫుల్గా చేశారు అసలు ఆ లవ్ సీన్స్ కానీ లేకపోతే దాని మీద వచ్చే కామెడీ అందులో ప్రసాద్ ఒకడికి ఫోన్ చేసి లేడీ బాయ్స్లో మాట్లాడుతుంటే అనేది కూడా అతను అయ్యే అకౌంట్లో అది అది నా ఇలాంటి పనులు మేము అంటే ఇలా చేయలేదు కానీ మాకు సినిమాకి వెళ్ళేవాళ్ళం మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం మా నెల్లూరులో లీలా మాల్ ఉండేది మేము పరిగెట్టుకుని వెళ్ళేవాళ్ళం కొంచెం ఇంగ్లీష్ మూవీస్ చూసే ఇష్టం ఉండేది పరమ దరిద్రంగా ఉండే సినిమాకి వెళ్ళేసేవాడు అలా నాలుగైదు సార్లు జరిగేది మా ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు చూసేవాళ్ళు కాదు ఎరా సినిమా ఎలా ఉందని అడిగేవాడు నేను దొరికేసాను కదా ఈ ఎందుకు ఇంత సే అదిరిపోయింది సినిమా స్టార్ట్ టు ఫినిష్ అసలు ఊహించవు అంత గొప్పగా ఉంటుంది నెక్స్ట్ వాడు వెళ్ళేవాడు అమ్మాయి అతృప్తి వాడు తిట్టేవాడు ఇలాంటి ఇలాంటి కొన్ని పనులు చేసేవాడు అలాగే అందరినీ ఇట్లా ఏడిపించటం అలాగే స్టేజ్ మీద ఎవరి బాగా డ్యాన్స్ చేస్తే మాకు జలసి మేము చేయలేము అదేదో ఉంది కదా సీను ఎవడో చేస్తుంటే కింద నుంచి అలరా చేస్తే ఉంది ఫ్లేమ్స్ టైంలో యా ఇక్కడ మాకు మా కాలేజీలో మీకు తెలిసే ఉంటుంది సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు బాలాజీ భవన్ అని రోహిణి వాళ్ళ అన్నయ్య అతను మేము ఒకే కాలేజీ పాపం అబ్బాయి కమలాసన్ లాగా రక చాలా బాగా డ్యాన్స్ చేసేవాడు మా కుళ్ళు మేము చేయలేము మరి ఏం చేయాలంటే అతను స్టేజ్ మీద ఉంటే గోలు చేసేవాడు స్టేజ్ మీద దింపేసి అంత తప్పు పనులు చేసేవాడిని ఇప్పుడు అనిపిస్తుంది ఎంత తప్పుడు పనులు చేసావు ఒక కళాకారిని ఆహ్వానించేవాడి సో అవన్నీ గుర్తొచ్చినాయి నాకు మీ సినిమా చూస్తున్నంత సేపు రియల్లీ మైండ్ బ్లోయింగ్ మైండ్ బ్లోయింగ్ అన్నీ ఎక్కడి నుంచి కుర్రలందరినీ ఎందుకు అప్రిషియేట్ చేయాలంటే నువ్వు ఒక రింగ్ మాస్టర్ అలా వీళ్ళందరినీ చేసే చూడు ఆ టీ బాల్యం నుంచి టీనేజ్కి వచ్చారు టీనేజ్కి వచ్చినప్పుడు అందరూ బాగా కన్వీన్సింగ్గా చిన్న చిన్న కుర్ర అనిపించింది ప్రెజె ప్రజెంట్కి వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి కనపడ్డారు అట్స్ వెరీ డిఫికల్ట్ టాస్క్ ప్రతి ఒక్కళ్ళు చాలా మెచ్యూర్డ్గా కనపడ్డారు అంటే ముందు చేశారా ఫస్ట్ చిన్నపిల్లలు చేశారా యూత్ యంగ్స్టర్స్ ఓకే ఓకే తర్వాత ఏమో ఇంకా బాగా శుభ్రంగా తిని తయారయ్యారా దంగల్ సినిమాలో అదే పని అమీర్ ఖాన్ గారు ఏదో మాట అంటారు అమీర్ ఖాన్ గారిని సార్ మీరు వయసులో మంచిలా బలంగా ఉంటారు తర్వాత అయితే పెద్ద వయసు కనపడతారు తర్వాత మీరు స్లిమ్గా తయారవ్వాలి సో ఫస్ట్ మీరు బాగా తినడం అన్నాడు అంటే ఫస్ట్ యంగ్ క్యారెక్టర్ చేయండి లేదు లేదు నేను ఫస్ట్ బాగా తిని లవ్ అయ్యే క్యారెక్టర్ చేస్తాను వాళ్ళ వేరే వర్షన్ ఎందుకన్నా తినేసిన తర్వాత తగ్గడం నాకు వాళ్ళ కాదు నాకు టార్గెట్ కావాలి మళ్ళీ సన్నగా అవ్వాలి కాబట్టి అని ముందు ఆయన హెఫ్టీగా ఉన్నప్పుడు క్యారెక్టర్ తర్వాత ఈ క్యారెక్టర్ సో ఏదైనా సరే ఒక క్యారెక్టర్ కోసం తిండి మానేసి లేకపోతే డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి అంటే మీరు అందరూ ఆల్ మీ అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా చాలా కష్టం చాలా కష్టం అండ్ వంశీ ఒకేసారి పదకొండు పద్నాలుగు మంది పదకొండు నుంచి పద్నాలుగు మంది యాక్ట్రస్ని సినిమా ఇండస్ట్రీకి వదిలేరు చాలా మీలాంటి యాక్టర్స్కి అవసరం ఉంది ఇండస్ట్రీ నాట్ ఓన్లీ ఫర్ మూవీస్ ఇవాళ ఓటీటీలో చాలా ప్రిడామినెంట్గా ఉంది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో చాలా చాలా అవసరం సో మీ అందరికీ ఎవరు ఈ ఈ కుర్రడు బాగా చేశాడు ఈ కురడు ఈ కురడు యావరేజ్గా చేశాడు అంటాక లేదు అందరూ ఎవరి కాళ్ళు బ్రిలియంట్ పెర్ఫార్మెన్స్ ఎన్ని ట్రైనింగ్ ఇచ్చేవారు ఆయన వాళ్ళకి వాహ ఇట్ షోస్ మీరు తీసుకున్న ట్రైనింగ్ ఎంత కష్టపడి చేసింది లిటరల్గా స్క్రీన్ మీద తెలుస్తుంది ఎవళ్ళు ఒక్కళ్ళు కూడా ఒక ఇది అవ్వలేదు అంటే ఇబ్బంది కొంచెం ఎమచ్యూరిస్ట్గా చేసాడు అనిపిస్తలేదు ఎవరిది ఎవరి క్యారెక్టర్ కావాలి అండ్ నీ పేరు నీ క్యారెక్టర్ పేరేంటి బాబు సుబ్బు ఇతని రిపెంటెన్సు ఇతని పెయిన్ ఆ చిన్న మొండితనం ఆ ఫస్ట్ హాఫ్లో చూపించింది సెకండ్ హాఫ్లో తప్పని తెలిసిన సార్ అలా ఉండటం తన రిపెండెన్స్ అలాగే నీ విలియం నీ క్యారెక్టర్ వీళ్ళని చేయటం మధ్యలో వీళ్ళిద్దరి కోసం కృషి చేయటం ఈ ఇతను మధ్య మధ్యలో వీళ్ళని చెడగొట్టేటువంటి ఆ క్యారెక్టర్ ఏం క్యారెక్టర్ పేరేంటిది ఏమన్నా నిజం చెప్తున్నా కొరడు ఎంత బాగా చేశాడంటే తెలియకుండా అతను మంచి ఫన్ యాంగిల్ ఉంది యు ఆర్ గోయింగ్ టు బిఏ వన్ ఆఫ్ ద బెస్ట్ కామెడీ యాక్టర్ అవుతా డెఫినెట్గా బిలీవ్ మి ఎందుకంటే ఇంతమంది పదకొండు బ్రిలియంట్గా పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళ ముందు నువ్వు నిలబడి వాళ్ళతో ధీటుగా చేసే చూడదు వెరీ డిఫికల్ట్ అది చాలా కష్టం అది వాళ్ళు డామినేట్ చేసేసారు వాళ్ళు ఫన్ను ఫన్ను చేశారు సీరియస్ సీరియస్ చేశారు వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడి నువ్వు చేసింది చాలా నచ్చింది అండ్ మన సాయి కుమార్ గారు అంటే ఈ నిజంగా ఆ క్యారెక్టర్కి సాయి కుమారు కరెక్ట్ రమణ గారు కరెక్ట్ అంటే ఎవరు ఒక ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కావాలి అక్కడ వాళ్ళని కరెక్ట్గా చేశారా అండ్ ఈ లెవెన్ మెంబర్స్ కూర ఎవరైతే ఉన్నారో ఆ గర్ల్స్ అందరూ కూడా వంశీ ఫస్ట్ అందరిని కొత్త వాళ్ళు అన్నప్పుడు నాకు నీఆర్కి పనికి మధ్యలో కొంత డిస్కషన్ జరిగింది కొంచెం నోన్ ఫేస్ పెడదాం అన్నప్పుడు కొన్ని ఈ మార్కెటింగ్ కోసం తప్పదు అనుకున్నాము కానీ నీహా నేను మళ్ళీ ఫనీ ఏమనుకున్నా లేదు లేదు వంశీ ఆలోచించిందే కరెక్ట్ అక్కడికి వచ్చేటప్పటికి అతని గత సినిమాల తాలూకు ఎఫెక్ట్ చూసేవాడు మైండ్లో పడకూడదు ఈడ ఆ సినిమాలు వీళ్ళు చేశాడే అనిపించకూడదు వాడిని అక్కడే చూడాలి సో అందరూ కొత్త వాళ్ళని పెట్టి అందరితోటి అద్భుతమైన బ్రిలియంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేసాడు వంశీ ఇట్స్ అన్బిలీవబుల్ అన్బిలీవబుల్ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా వల్ల మీకు ఎంత ఏం చేయగలుగుతా తెలియదు కానీ దిస్ ఫిలిం డిజర్వ్స్ నేషనల్ అవార్డు నాట్ రీజనల్ అవార్డు రీజనల్ అవార్డు కాదు రీజనల్ అవార్డ్స్ ఉంటాయి బెస్ట్ రీజనల్ ఫిలిం బట్ నేషనల్ అవార్డు ఎందుకంటే దెర్ ఆర్ ఫైవ్ సిక్స్ నేషనల్ అవార్డ్స్ బెస్ట్ ఫిలిం బెస్ట్ న్యూ కమర్ ఫిలిం ఇట్స్ కాల్డ్ ఇందిరాగాంధీ అవార్డు బెస్ట్ ఫిలిం ఆన్ సోషల్ అండ్ ఎకనామిక్ ఇష్యూస్ అదొక దే ఈయని రజిత కమలాలు అండ్ బెస్ట్ ఫిలిం ఆన్ నేషనల్ ఇంటిగ్రేషన్ బెస్ట్ చిల్డ్రన్ ఫిలిం అలా అదే ఇందిరాగాంధీ బెస్ట్ న్యూ డైరెక్టర్స్ ఫిల్మ్ అలా ఇంకో నాలుగో ఐదో ఉన్నాయి దీని తర్వాత రీజనల్కి వస్తారు ఐఎమ్ వెరీ ఫార్చునేట్ దట్ ఐ గాట్ నర్గీస్ దత్తావాడ్ అంటే బెస్ట్ ఫిల్మ్ ఆ నేషనల్ ఇంటిగ్రేషన్ రుద్రవేణుక నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చారు మీ సినిమాకి ఏంటంటే రెండు ఉన్నాయి నేషనల్ ఇంటిగ్రేషన్ అంటే కులాలు మొత్తాలకు అతీతంగా మనుషులు ఉండాలనే మాట అదేవిధంగా ఇష్యూస్ ఎకనామికల్ ఇష్యూస్ ఆర్థిక పరమైన ఇష్యూస్ రెండు కేటగిరీలో మీరు ట్రై చేయొచ్చు జస్ట్ ఏ ఎవరు కూడా వదలకుండా అన్నీ అప్లై చేయండి మీ అరిగా డెఫినెట్గా ఐ థింక్ ఐ విష్ మీ సినిమాకి ఖచ్చితంగా ఆరు అవార్డులో ఒక అవార్డు రావాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఎంత గొప్ప సినిమాలు ఉంటాయి ఎందుకంటే ఎక్కడ ఈ సినిమాలు ఎక్కడ కూడా ఫేక్ అనేటువంటి సన్నివేశం లేదు ఇక్కడ కొంచెం ఫేక్గా ఉంది ఇక్కడ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉంది అనేది ఎక్కడ లేదు ఆ విషయంలో వంశీ తీసుకున్న జాగ్రత్త అండ్ దాంట్లో అసలు అల్టిమేట్ అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ చెప్పాలంటే ఇంకా చెప్ప అసలు వీళ్ళే కదా మెయిన్ సో ఒక ప్రొడ్యూసర్ అనుకోవాలి సో నిహారిక తీసుకున్న కేరు పబ్లిసిటీ అలా ఫణీ తన ఎఫర్ట్స్ ఇవన్నీ కూడా మర్చిపోలేని సో నేను అక్కడి నుంచి వీళ్ళు కొట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత అప్ టు ఏమంటారు నా ఈ బలిచేట తీసుకొని వచ్చేదాకా నాకు ఐదారు చోట్ల కళ్ళు తడివారి ఏడిపచ్చింది నాకు చాలా వచ్చింది నాకు ఈ గొంతు చోకవుతుంది కళ్ళలు నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటే ఆ చనిపోయిన కుర్రోడు గురించి వాళ్ళ నాన్న చూపించి అంటే తను చెప్పినప్పుడు కూడా ఏదైతే చెప్పాడో విజువల్గా తెరమే చూసినప్పుడు అంత ఫీలింగ్ వచ్చింది సో ఇట్స్ ఎక్స్ట్రాడినరీ ప్రయత్నం అండ్ వెరీ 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 గుడ్ ఫీలింగ్ ఐమ్ వెరీ ప్రౌడ్ నిహారిక నా కూతురుగా ఉండి ఇలాంటి సినిమాకి నిర్మాణ బాధ్యతలు చేపట్టింది నాకు అత్యంత ఆత్మీయుడైన ఫణి ఈ సినిమాకి వెన్నుదనగా ఉన్నాడు అండ్ ఈ కెప్టెన్ ఆఫ్ ద షిప్ వంశీ ఏదైతే చెప్పాడో అది జిన్యున్గా తెరవి చూపించారు మీరందరూ బాబు యూ డన్ మ్యాజిక్ మ్యాజిక్ ప్రసాద్ క్యారెక్టర్ అదేంటో వింతగా ఉంటారు ఆ క్యారెక్టరు ఎప్పుడు ఎలా చాలా ఫన్నీగా ఉంది అన్ని క్యారెక్టర్ అంత దీంట్లో కూడా నువ్వు ఎమోషన్ చేసి ఆ కోనేరు దగ్గర కూర్చొని మందు తాగుతూ ఉంటారు ఆ ఎమోషన్సా అక్కడ అద్భుతం చేసి అక్కడ అక్కరోడు సైలెంట్గా ఉండి ఎందుకు అంత సైలెంట్గా ఉన్నాడు అంటే ఆ కన్నీళ్ళు ఆడి వాడి ఫీల్ అవుతున్నాడు అబ్బాయి రిపెంటెన్స్ వాళ్ళిద్దరి మధ్యలో ఉండే స్నేహాన్ని మళ్ళీ ఒకళ్ళని కలపాలని ఇంకా రాని అబ్బాయి వేరే రాలేదు కదా అతను ఫీలింగ్స్ ఎన్ని మైండ్ బ్లోయింగ్ ఏమి చెప్పవచ్చు అంటే ఈ సినిమా దిస్ ఫిలిం డిజర్వ్స్ హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ అవార్డ్ నేను అన్ని కేటగిరీలకి అప్లై చేయండి ఇంక్లూడింగ్ డైరెక్షన్ స్పెషల్ ఎఫెక్ట్స్ వాట్ ఎవర్ ఫీల్ ఆర్ల్స్ యాక్షన్ మా విజయ్ అద్భుతంగా చేసాడు ఎంత బాగా చేశాడంటే ఆ ఇంటర్వ్యూల్లో కొట్టుకుంటుంటే అందరూ ఒక కలబడి కొట్టుకుంటుంటారు నాకు తెలుసు యాక్షన్ పార్ట్ ఎంత కష్టం అదే విజయ్కి మీరు ఎవరండి ఇట్లా ఆర్గనైజ్డ్గా చేయమంటే అద్భుతంగా ఆర్గనైజ్ చేయగలిగే దమ్మున్నాడు కానీ ఒక దుమ్మిలా కొట్టుకుంటారు చూడండి వాడిని ఈడు కొడతాడు అక్కడ కొబ్బరి చెట్లు దగ్గరికి వెళ్తారు కొబ్బరికాయల దగ్గరికి అక్కడ ఒక కత్తి ఉంటుంది అతడు కత్తి ఇద్దేస్తాడు అయినా ఎవరు మాట వినరు ఎవరికెవడ కొట్టుకుని తెచ్చిపోతుంటారు ఎదురెళ్ళి దాన్ని కొట్టేస్తారు సెంటిమెంట్ అబ్బా ఎక్సలెంట్ మ్యాన్ కంగ్రేట్స్ ఆల్ ఆఫ్ యూ అద్భుతం సినిమా చేశారు మీ అందరికీ చెప్తున్నాను ఇవాళ మీ పదకొండు మంది మెయిన్గా ఇంక్లూడింగ్ గర్ల్స్ వాళ్ళు కూడా చాలా ప్రతిగా అందంగా చేశారు అబ్బాయి ఉంటుంది ఒక అమ్మాయికి లవర్కి ఆ అమ్మాయిని టార్గెట్ చేస్తావు నీ మీద అమ్మాయిని నువ్వు టార్గెట్ చేస్తే నీ మీద చీరాక రాలా అరే పాపం కదా అనిపించింది అలాగే ఇంకొక అమ్మాయి క్యాసెట్ల కోసం ఏడిపిస్తుంటుంది ఒక అమ్మాయి ఇలా అందరూ నేమ్ ఎవ్రీ వన్ ఒక ఫలానానికి అందరూ చేశారు కంగ్రాట్స్ ఆల్ ది బెస్ట్ అండ్ బ్లెస్సింగ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మీ ప్రతి మాట మీ ప్రతి కాంప్లిమెంట్ మీన్స్ అ లాట్ టు ద టీమ్ డెఫినెట్గా చాలా చాలా బూస్ట్ ఇస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ సార్ అండ్ ఇవాళ ఇక్కడికి యాక్చువల్లీ ఈ ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్స్లో భాగంగా భాగం పంచుకోవడానికి యాక్చువల్లీ డిస్ట్రిబ్యూటర్స్ కూడా చాలామంది రావడం జరిగింది వారిని కూడా స్టేజ్ పైకి పిలిచి మొమెంటోస్ ప్రజెంట్ చేద్దాము సో ముందుగా ఐ రిక్వెస్ట్ వైజాగ్ పూర్వీ పిక్చర్స్ శ్రీనివాస్ గారిని సాధారణంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము శ్రీనివాస్ గారు కెన్ వీ హ్యావ్ యూ ఆన్ స్టేజ్ అలాగే నాగిరెడ్డి గారు ఈస్ట్ లాసియా ఫిల్మ్స్ నాగిరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం ఎస్ నాగబాబు గారు చేతుల మీదుగా